సేవాదల్ సభ్యులందరికీ ఈ సాయంత్రం శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీ, గాంధీ భవన్ ఇన్ఛార్జి, అన్ని కార్యక్రమాలు చూసుకునే మన అన్న సద్గుణరావు, అట్లాగే నా తోటి సహచరుడు పీటల బాలరాజు, ఈ భువనగిరి జిల్లా అధ్యక్షుడు రవీందర్ గారు, శ్యామల రవీందరు, మరియు జనగామ జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, ఇతర సేవాదళ నాయకులందరికీ కూడా నేను వాజిబ్ గారికి, ఇతర నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Wajid.
ముఖ్యంగా అన్ని ఫ్రంటల్ ఆర్గనైజర్ల కంటే సేవాదళ అతి ముఖ్యమైనది. ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు ముఖ్యంగా ముందుండేది సేవాదళే. ఎన్నో సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీని వదిలిపెట్టకుండా ఉన్నది ఒక సేవాదళే. ఈ ఇటువంటి పార్టీ కోసం దృఢ నిశ్చయంతో పనిచేసే సేవాదళ కార్యకర్తలు అందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు కల్పించాలి ప్రభుత్వం. పార్టీ పటిష్టతకు వీలే పునాది. పార్టీ భవిష్యత్తులో మంచి పునాదులు ఉండాలంటే సేవాదళకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే ప్రతి నెలలో చివరి ఆదివారం మన పార్టీ లాల్జీ దేశాయ్ కానీ, రాష్ట్ర అధ్యక్షుడు జితేందర్ గారి ఆదేశం కానీ, అన్నగారు చెప్పినట్టుగా ప్రతి చివరి ఆదివారం ధ్వజ ఏది జెండావిష్కరణ చేసి జ ధ్వజగీత్ కానీ వందే మాతరం కానీ మనం దాన్ని అవలంబించినట్టయితే మన పార్టీ గురించి, సేవాదళ యొక్క కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేసినట్టయితుంది. పార్టీ ఆర్గనైజేషన్ కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మన పిట్టల బాలరాజు కానీ రవీంద్ర గారి ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో ఒక క్యాంపు నిర్వహించినట్టయితే మరింత బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఈ అవకాశం కల్పించిన ఇక్కడి కార్యకర్తలందరికీ నా నమస్కారాలు.
Okay, thank you.
జై కాంగ్రెస్.